హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకున్నా. చూడండి ఫ్రెండ్స్, మాకైతే అంబలి చాలా బాగుంటుంది, చాలా ఆరోగ్యానికి మంచిది అనమాట. మేమైతే ఇది పుల్ల పెట్టి మరుసటి రోజు అంబలి దొరుకుతారు మాకు. తీయటంబలు అయితే కావు ఇవి, ఇది పుల్లటంబలి, చాలా బాగుంటుంది. మాకు ఉదయాన్నే అంబలి తాగుతాం అనమాట మేము. మీరు కూడా ఉదయాన్నే అంబలి తాగినట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. చూస్తారు కదా ఏ విధంగా తయారు చేస్తారో, ఏ విధంగా పుల్ల పెడతారో, ఏ విధంగా కలుపుకోవాలో, ఏ విధంగా తురపాలో చూపిస్తాను. అది ఏ విధంగా ఉంటుందంటే చాలా నీట్గా తయారు చేస్తారు మాకు మా లేడీస్. చూస్తారు కదా ఫ్రెండ్స్, మీకు ఏ విధంగా కలుపుతారో, ఏ విధంగా పుల్ల పెడతారు అన్నది చూపిస్తాను. ఏ విధంగా తయారు చేస్తారు అంబలు అన్నది. ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా మనం అయితే అంబలు తాగుతున్నారు కదా. ఓకేనా ఫ్రెండ్స్, చూపిస్తాను రండి చూద్దాం.